ప్రపంచంలో మోస్ట్ వాంటెడ్ డైలాగ్, ప్రతి పది మందిలో ఆరు మంది వినాలనుకునే మాట I love you. నేను వినాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆ అమ్మాయిని ప్రేమించాను. నా పేరు దిలీప్, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ప్రేమ కోసం చచ్చిపోవాలనుకునే వారిలో నేను ఒకణ్ణి.
చెలిమిలో కలిసిన మనసులే ప్రేమల కలవవు.
ఒక్కసారి నిశ్శబ్దంగా నా గుండె చప్పుడు విను, నా మనసేంటో నీకు తెలుస్తుంది. ఎందుకో తెలియదు, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. తన రూపం నా కళ్ళను వదిలేయడం లేదు. జన్మను మాత్రమే పేరెంట్స్ ఇవ్వగలరు, జీవితాన్ని కాదు. మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి.
వెన్నెలా వెలుగే పగలే కాదెప్పుడు, ప్రేమంటే ఒక మనసు కాదురా.
నాలుగు కాళ్ళ జంతువుని రెండు కాళ్ళ మనిషిని చేసింది కాలమే. క్షణాల నుంచి యుగాల దాకా అన్ని కాలంలో కలిసిపోయేవే. కాలాన్ని వెనక్కి తిప్పగలిగే శక్తి మనిషికి ఉంటే కొన్ని క్షణాలు మాత్రమే నేను రివెంజ్ చేసుకుంటాను. నిన్ను మొదటిసారి చూసిన క్షణాలు, నిన్ను ప్రేమించానని తెలిసిన క్షణాలు. I love you.